తాండూరు పట్టణంలో నూతనంగా కరెంటు మీటర్ కోసం అప్లై చేసుకున్న వారికి మీటర్ ఇవ్వకుండా ఇబ్బందికి గురిచేస్తున్న విద్యుత్ అధికారులపై, అలాగే గృహజ్యోతి లబ్ధిదారులకు మార్చి నెల వరకు అందించి ఇప్పుడు మీటర్ రీడింగ్ ఎక్కువగా వచ్చింది కట్టాలని ఇబ్బందులకు గురిచేస్తున్న అధికారులపై వెంటనే చర్యలు తీసుకోవాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం విద్యుత్ కార్యాలయం ముందు సిపిఎం నాయకులు ధర్నాకు దిగారు. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇటీ ధర్నాను కొనసాగించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ పట్టణానికి చెందిన బాలస్వామి అనే వ్యక్తి తన ఇంటి కోసం నూతన మీటర్ కోసం అప్లై చేసుకున్న మీటర్ ఇవ్వడం లేదని ఆరోపించారు. 8,000 రూపాయలు కట్టాలని వేధింపులకు అధికారులు గురి చేస్తున్నారన్నారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం 200 యూనిట్ల గృహజ్యోతి పత్రం కింద లబ్ధి పొందిన వారికి ఇప్పుడు 200 యూనిట్లకు పైగా మీటర్ రీడింగ్ చూపిస్తూ ఆ కుటుంబానికి కూడా విద్యుత్ ఛార్జీలు వసూలుకు పాల్పడుతున్నారన్నారు. గతంలో వచ్చిన గృహజ్యోతి లబ్ధిదారులకు ఇప్పుడెందుకు రావడం లేదని మండిపడ్డారు. ఇలా అవకతవకలు చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం అధికారులపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు సురేష్, సతీష్, మల్కయ్య, బాలస్వామి, సంజు, ఎల్లయ్య, ఉదయ్, అంజయ్య, వినోద్, శివ తదితరులున్నారు.
తాండూరు పట్టణంలో అనేక మందికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు గృహజ్యోతి ఇస్తామని చెప్పి పేదలందరికీ సంవత్సరంన్నర గృహజ్యోతి వర్తింపచేసి ఈరోజు కరెంట్ అధికారులు ఏఈ కానీ ఏడీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లందరికీ క్యాప్చర్ చేసి మిషన్లను రీడింగ్ ఎక్క తిరిగే విధంగా అది రీడింగ్ వచ్చింది కాబట్టి గృహజ్యోతి మీకు వర్తింప కాదు, ఖచ్చితంగా మీరు అందరికిట ఛార్జీలు కట్టాలని చెప్పి పేద ప్రజలందరి మీద ఈరోజు గృహజ్యోతి అనేక రోజులుగా వర్తింపైనటువంటి లబ్ధిదారులందరికీట ఈరోజు గృహజ్యోతి మార్చి నుండి అమలు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వెనకకెళ్ళి ఇస్తూనే ముందరికెళ్ళి పేదలందరి మీద భారాలు వేస్తూ విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగానే చిత్తశుద్ధి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 200 యూనిట్ల వరకు ఫ్రీగా ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పి పేదలందరినీ మోసం చేసి ఓట్లు వేసుకొని ఈరోజు ఉచిత విద్యుత్ ఇవ్వకుండా వారి నుండి అధిక ఛార్జీలు వసూలు చేస్తూ, అదేవిధంగా కరెంట్ ఏఈలు కానీ డీలు కానీ మోసపూరితంగా ఏదైతే పేదలకు ఉచితంగా 2825 రూపాయలకే కరెంటు ఏదైతే మీటర్ ఫీడ్ చేయవలసింది ఉండంగా 8,000 రూపాయలు కట్టాలని చెప్పి కొంతమంది దుర్బుద్ధితో ఇక్కడ ఉన్నటువంటి ఏఈ అయినటువంటి పట్టణ ఏఈ ఈ రకంగా అమాయకులైనటువంటి వాళ్ళని కార్యాలయం చుట్టూ తింపుకుంటూ వారికి కనెక్షన్ ఇవ్వకుండా ఓ కక్షపూరితంగా 8,000 రూపాయలు కట్టాలని చెప్పి వారికి రాసిచ్చి ఆ పేదలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ ఏఈని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏఈ ఆ అధికారులు నిజంగానే పనిచేస్తుండ్రా, నిజంగానే పేదలకు కరెక్ట్ కనెక్షన్ ఇస్తుండ్రా లేదని చూసుకోవాల్సినటువంటి ఏడి గిట ఆ ఏడి గిట ఏమి పట్టనట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ నిన్ననే ఇక్కడ ఒక సమస్య మీద బాలస్వామి అనే వ్యక్తి 15 రోజులుగా ఈ కరెంట్ ఆఫీస్కు తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రజల సర్వెంట్లా లేకపోతే అక్రమంగా కనెక్షన్లు తీసుకొని ఏదైతే గనులు నడిపించుకుంటుండ్రు, మిషన్లు నడిపించుకుంటుండ్రు, ఏదైతే కంపెనీలు నడిపించుకుంటుండ్రు, అదే విధంగా ఇటువంటి వాళ్ళ మీద ఏదైతే యాక్షన్ తీసుకోవాల్సినటువంటి వీళ్ళు ఈ పేదల మీద ఏదైతే అన్యాయానికి గురి చేస్తూ వారికి కనెక్షన్ ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులను పేదలకు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఇలాంటి ఏఈలు కానీ ఇలాంటి డీలు కానీ ప్రజలు ఏదైతే కరెంటు బిల్లులు కడితే వాళ్ళకి జీతాలు వస్తున్నాయి. వాళ్ళు ప్రజల సర్వెంటా లేకపోతే పెట్టుబడిదారులకు ఏదైతే రాజకీయ పార్టీలకు ఒత్తాసు పలకడానికి ఉన్నారని చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి ఏఈ గారు 100 సార్లు మేము వచ్చిన గిట్ట ఎలాంటి రెస్పాన్స్ లేకుండా నిర్లక్ష్య ధోరణితో సమాధానం చెప్తూ పట్టించుకోకుండా 15 రోజుల నుంచి ఆ వ్యక్తిని దింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ పేదలంటే అంత అలుసున్నదా? పేదలతోని, పేదలు కడుతున్నటువంటి కరెంటు బిల్లులతోని మీరు జీతాలు తినుకుంటా రాజ్య భోగాలు ఏలుకుంటా ఆఫీసులలో ఏసీలు పెట్టుకొని కూర్చొని పేదల ఇండ్లకు కరెంటు ఇవ్వకుండా, కనెక్షన్లు ఇవ్వకుండా, కరెంటు కట్ చేసుకుంటా పేదలను ఇబ్బంది పెట్టుకుంటున్నా, అదేవిధంగా మీటర్లకు ప్రాబ్లం వస్తే సర్వీస్ ఇవ్వకుండా మీరే పోయి చేసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఏఈలు కరెంట్ అధికారులు చెప్పడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాం. మళ్ళీ ఈరోజు పేదల మీద గృహజ్యోతి ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తూనే ఈరోజు గృహజ్యోతి మొత్తం అంతా గిట్ట బంద్ అయిపోయింది మార్చిలో. ఎందుకోసం అంటే మీకు అధికంగా రీడింగ్ తిరిగింది కాబట్టి ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు కట్టవలసిందే అని చెప్పి ఈ ఎండాకాలంలో కరెంటే సక్రమంగా ఇస్తలేరు అధికారులు. మళ్ళీ ప్రభుత్వమే కరెంటు సక్రమంగా ఇస్తలేదు. గంటకు 36 సార్లు పోయేస్తున్నది. మళ్ళీ ఈ అధికారులు అప్పసొప్ప వాళ్ళ ఇంట్లోకెళ్ళి తెచ్చిస్తుండ్రా మాకు కరెంట్ అని మేము అడుగుతున్నాం. మళ్ళీ పేద ప్రజల యొక్క కడుపులు కొడుతూ ఉన్నటువంటి వాళ్ళ మీద పెనాల్టీ లేకుండా అక్రమ విద్యుత్ చౌర్యం చేస్తున్నప్పటికీ పట్టించుకోకుండా అక్రమ గండ్లలో అనేక కనెక్షన్లు ఉంటే ఈ ఏడీలు, డీలు, ఏఈలు ఎవరికి అమ్ముడు పోతున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. మళ్ళీ ఒక పేదోడి ఇంటికి కరెంటు కనెక్షన్ ఇవ్వాలంటే 36 సార్లు ముక్కు తిప్పలు పెట్టుకొని ఈ కార్యాలయాల చుట్టూ దింపించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కలెక్టర్ కానీ, డిఈ కానీ, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కానీ స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గిట్ట స్పందించవలసినటువంటి అవసరం ఉంది. ఎక్కడ ఎవరికి మీ గృహజ్యోతి అమలవుతుందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు లక్షల మంది తాండూరు పట్టణంలో గృహజ్యోతిని తొలగించి ఈరోజు ఛార్జీలు కట్టాలని చెప్పి ఈ కరెంట్ అధికారులు ఇంకా పేదలను వేధిస్తుంటే మీరు గృహజ్యోతి ఇచ్చినామని చెప్పి గ్రామాలలో పోయి గొప్పలు
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.